ఇంద్రకీలాద్రిపై శాకంబరీదేవి ఉత్సవాలు అయితే ఘనంగా స్టార్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు భక్తుల తాకిడి కూడా అధికంగా ఉంది. మరి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఆలయ ఈవో సీనా నాయక్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఆషాఢ మాసం సందర్భంగా చూసుకున్నట్లయితే భక్తుల తాకిడి అధికంగానే కనిపిస్తుంది. అలాగే శాకంబరి ఉత్సవాలు కూడా మొదలయ్యాయి, ఘనంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
జై కనకదుర్గాయ నమః. మనకు ఆషాఢం పవిత్ర సారె సమర్పణలో భాగంగానే ఈ మాసంలోనే మనకు శాకాంబరి ఉత్సవాలు అనేది ఈ 3 రోజులు ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచే మనకు స్టార్ట్ అయింది. ముఖ్యంగా వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపుగా 800 మంది సేవకులతోటి మనం అంతా కూడా ప్లాన్ చేసుకుని ఉన్నాము. అదేవిధంగా మా యొక్క సిబ్బంది కూడా ఎక్కడికక్కడ క్యూ లైన్స్ కావచ్చు, మహామంటపంలో అన్ని ఫ్లోర్స్ కావచ్చు, మనము డ్యూటీలు వేసుకొని ఉన్నాము. ఎక్కడ వచ్చిన భక్తులకి త్రాగునీరు ఇబ్బంది రాకుండా కూడా చూసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ముఖ్యంగా ఈ 3 రోజులు అమ్మవారికి ప్రకృతి సిద్ధంగా పండిన ఈ కాయగూరలు, ఆకుకూరలు, పళ్ళతోటి అలంకరణ చేయడం అనేది విశేషం. ఇక్కడ అమ్మవారు అంటేనే ప్రకృతి, ప్రకృతి అంటేనే అమ్మవారు. సో భక్తులు ఎక్కువగా ఈ యొక్క శాకాంబరి అలంకరణ చూడడానికి ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు కాబట్టి భక్తులకి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా వచ్చే భక్తులందరికీ కూడా మేము అతిథులుగా ఆహ్వానించి వారికి మంచి తృప్తి, సంతృప్తి కలిగే దర్శనం భాగ్యాన్ని కల్పిస్తున్నామండి.
సార్, దర్శన టైమింగ్స్ లో కూడా చేంజెస్ చేశారు. సో ఎందుకు సార్, అంటే ప్రోటోకాల్ విషయంలో ఎందుకు మార్పులు చేర్పులు?
అంటే అమ్మ మీకు తెలిసిందే, మొన్న మనకు ఆదివారం రోజు తొలి ఏకాదశి రోజు అనుకోకుండా ఒకేసారి దాదాపు 65,000 మంది పైగా భక్తులు తాకిడి అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఒకవైపు శాఖ మనకు ఆషాఢం సారే సమర్పణ బృందాలు, తొలి ఏకాదశి పుణ్య రోజు కాబట్టి, ఆ రోజు పవిత్రమైన రోజు కాబట్టి భక్తులు సడన్గా పెరిగిపోయారు. అందుకని ఈ 3 రోజులు కూడా అలాగే ఉండొచ్చు అనే ఉద్దేశంతోనే మనకు ఈ యొక్క ప్రోటోకాల్ దాంట్లో 10 గంటల నుంచి 1 గంట దాకా అనేది మనం రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది.
సుమారు ఎంతమంది భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అండ్ ఎన్ని కూరగాయలు ఇప్పటి వరకు వచ్చినాయి సార్?
మనకు నిన్నటి వరకు వచ్చేసి 10 టన్నులు అంటే 10,000 కేజీలకు సంబంధించిన కూరగాయలు మనం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి ఒక 5 టన్నులు వచ్చినాయి, అంటే 5,000 కేజీలు. ఈరోజు రాత్రి వర్షాభావము మరియు ఇబ్బంది వల్ల కొద్దిగా సరిగా అలంకరణ చేయలేకపోయాము. ఈరోజు రాత్రికి మాత్రం పూర్తిగా భక్తులు సంతృప్తినిచ్చే విధంగా చేస్తాం.
ఓకే, భక్తులు సార్ ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఈరోజు దాదాపు ఒక 50,000 నుంచి 65,000 వస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. Thank you.
So దానికి తగ్గ ఏర్పాట్లు కూడా 50,000 నుండి 60,000 భక్తులు వచ్చినా కానీ దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తున్నామని కూడా ఈవో సీనా నాయక్ గారు చెప్పడం జరుగుతుంది. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా క్యూ లైన్లన్నీ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాటు చేశాం. వర్షాభావ పరిస్థితుల్లో కూడా ఎటువంటి వారు కూడా ఏ ఆటంకం కలగకుండా ఏర్పాట్లు చేశామని కూడా ఆల్రెడీ ఇప్పటికే ఏర్పాటు చేశామని ఈవో చెప్పడం జరుగుతుంది. అలాగే భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అలాగే ఇప్పటి వరకు కూడా కూరగాయలు కూడా 5,000 టన్నులు కూడా వచ్చినాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఈవో తీసుకున్న నిర్ణయాలు కూడా ఇక్కడ అందరికి కూడా అంటే 8,000 సిబ్బందితో కూడా ఆల్రెడీ 700 మంది సిబ్బందితో కూడా సేవకులతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుందని ఈవో సీనా నాయక్ తెలపడం జరుగుతుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv, Indrakeeladri నుండి.